సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం. మన సాయినాథుని కృపతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఈరోజు బాబా మనకు ఒక అద్భుత సందేశం ఇచ్చారు. రేపు గురువారం నీకు అత్యంత శుభవార్తలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఈ వార్త జాగ్రత్తగా విను. బాబా నీకు మరిన్ని శుభవార్తలు పంపిస్తారు. కాబట్టి ఈ సాయి పలుకులను పూర్తిగా ఒకసారి ఆలస్యం చేయకుండా వినాలి. ముందుగా ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మనస్ఫూర్తిగా షేర్ చేయండి. ఇప్పుడు బాబా ఏమని సూచిస్తున్నారు, దానిలో లోతైన అర్థం ఏమిటో చూద్దాం. బిడ్డ, నువ్వు నమ్మిన వాళ్ళలోనే కొంతమంది నిన్ను వెనక్కి త్రోసే ప్రమాదం ఉందని బాబా హెచ్చరిస్తున్నారు. కొంతమందిని నువ్వు విశ్వసించి ఉన్నావో వారే నిన్ను మోసం చేయవచ్చు. నువ్వు అది గుర్తించలేకపోతున్నావు, నష్టం అనుభవించవచ్చు. ఇప్పుడు అప్రమత్తంగా ఉండే సమయం వచ్చింది. నీకు నష్టం చేయాలని కలలు కనే వారి నుంచి కొంచెం దూరంగా ఉండు. కొంత నష్టం ఓర్చుకో, కానీ వచ్చే ప్రమాదాన్ని తప్పించుకోవడం నీ యొక్క కర్తవ్యం. బాబా అంటున్నారు, ఎవరైనా నీకు చాలా దగ్గరగా ఉండి నువ్వు కనుక గుడ్డిగా నమ్మినట్లయితే వారు నీకు గాయపడే పని చేయవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండి వారి యొక్క మాటలు, వారి యొక్క చర్యలను గుర్తుంచుకో. నమ్మకద్రోహం వల్ల నీ జీవితం దెబ్బతింటే ఆ నష్టం జీవితాంతం బాధ కలిగిస్తుంది. అప్పులు, మానసిక కష్టాలు మొదలవుతాయి. అందుకే ఎవరు చిన్న సహాయం చేసినా వారిని నమ్మడం గురించి ఆలోచించు. ఎవరైతే నీకు తీయగా మాట్లాడతారో వారు నీ వెనుక దారుణమైన పనులకు కారణమవ్వచ్చు. అలాంటి వారి నుంచి దూరంగా ఉండు. నీ మంచితనాన్ని అందరికీ చూపించాల్సిన పని లేదు. నీ మంచితనం నీకు తెలిస్తే చాలు. నీకు సహాయం చేసిన వారితో ఎప్పుడు వారిని కాపాడుతూ ఉండు. కొంతమంది శత్రువులా కూడా మారుతారు, వారితో దూరంగా ఉండు. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకో, గర్వం పెంచుకోకు, నటన వద్దు. మనసులో ఉన్నదాన్ని భగవంతుడు తెలుసుకుంటాడు. కాబట్టి కోపం, ద్వేషం, ప్రేమ ఇవన్నీ కూడా దూరంగా ఉంచుకో. కన్నీరు వస్తే దాన్ని ఓ బాధగా చూడకు. కన్నీళ్లు మనసును పలకరిస్తాయి. బాధను నువ్వు పునరుద్ధరించే శక్తిగా సంపాదించు. నీకు నచ్చిన ప్రతి అవకాశాన్ని వదలవద్దు. చిన్న అవకాశాన్ని కూడా ప్రయత్నంగా మార్చు. ప్రయత్నమే నీ జీవితాన్ని మారుస్తుంది. బంధాలు, సంబంధాలు చిరకాలం ఉండకపోవచ్చు, కానీ భగవంతుడు నిర్ణయించేది ఎప్పటికీ ఉంటుంది. చిన్న చిన్న లోపాల వల్ల ఈ సంబంధాలన్నీ వదులుకోకు. డబ్బు ముఖ్యమే, కానీ డబ్బుకు వచ్చిన ప్రేమ అంత ముఖ్యము కాదు. అది నూనె వత్తిలా తక్కువ కాలం వెలుగుతుంది. నిజమైన ప్రేమ సూర్యుడిలా దీర్ఘకాలం వెలుగుతుంది. నేను నిజంగా ప్రేమించే వారికి ప్రేమ ఎప్పుడూ వదలకూడదు అని చెప్తున్నాడు బాబా. ప్రయాణాలు సంతోషం, బాధలు రెండూ ఉంటాయి. ఏ పని చేసినా ఇష్టంతో చెయ్యి. ఇష్టంతో చేసే పని శక్తినిస్తాయి. నీకు ఇష్టమైన పనుల్లో నీ ప్రాధాన్యత చూపించు, విజయం తప్పకుండా దొరుకుతుంది. ఈ సాయిబాబా పలుకులు నీ జీవితానికి బంగారు బాటలా నిలుస్తాయి. నీ జీవితం మెరుగుపడుతుంది. బాబా ఎప్పుడు నీ మంచినే కోరుకుంటాడు. నమ్మి ఒకసారి ధన్యవాదాలు చెప్పు. ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుండి ఈ మార్పులను అమలు చేస్తే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. సర్వే జన సుఖినో భవంతు. మీకు ఇది నచ్చినట్టయితే తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ సెక్షన్లో రాయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.